అండి, welcome back to my channel. ఇక్కడ వచ్చేసరికి నేను meesho నుంచి ఒక పార్సల్ని అయితే తెప్పించేశాను. ఇది వచ్చేసరికి కిచెన్కి సంబంధించిన పార్సల్ అండి. ఏమనుకుంటున్నారో ఒక్కసారి గెస్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను ఏం బుక్ చేశాను అనేది. ఖచ్చితంగా మన ఇంట్లో ఉండవలసిన ప్రోడక్ట్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా నాకు కొద్దిగా ఎక్స్పెన్సివ్ అనే ప చెప్తాను నేనైతే. కాస్ట్ వచ్చేసరికి నాకు ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ చేంజ్ అలా పడిందండి. నాకు కొద్దిగా ఎక్స్పెన్సివ్ అనిపించింది, కానీ క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే ఈ సెట్ తీసుకున్నానండి. మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా. బాక్సెస్ కేజీ నుంచి మనకు కాల్ కేజీ వరకు బాక్సెస్ అనేటివి ఉన్నాయి. ఒకసారి మొత్తం అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. నేను తీసుకున్న కలర్ అయితే బ్లాక్ కలర్ అండి. మనకి ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. బ్లూ, స్కై బ్లూ ఇలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. కానీ నేనైతే బ్లాక్ కలర్ బాగుంటుంది అనేసి బ్లాక్ కలర్ అయితే తీసుకున్నాను. ఇలా మొత్తం అన్ని సెట్స్ అండి. ఈ సెట్స్లలోనే మనకు ఓవరాల్గా ఫోర్ బాక్సెస్ అనేవి వస్తాయి. ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పెద్ద సైజు. దీనికి మనకు లి లిడ్. ఇది వచ్చేసి చిన్న సైజు. ఇది ఇంకో స్మాల్ సైజ్ అండి. ఇది దానికంటే చిన్నది. మనకు ఫోర్ బాక్సెస్ కూడా మనకు స్పూన్లు అయితే ఇస్తారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి. ఇలా మొత్తం నాకు సిక్స్ సెట్స్ వచ్చాయండి. ఇది ఒక one set, and then two three four five six six sets కలిపి నాకు ఎయిట్ హండ్రెడ్ చేంజ్ అలా పడింది. మరి మీరు వర్త్ అనుకుంటున్నారా, ఎక్స్పెన్సివ్ అనుకుంటున్నారా కూడా కింద కామెంట్ చేసేయండి. నాకైతే కొద్ది కాస్ట్ ఎక్కువే అనిపించింది, కానీ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. మనకు లిడ్ కూడా మనకి ఇలా లోపల వైర్ అనేది ఇచ్చారు. దీనివల్ల ఏంటి అంటే మనం మూత పెట్టినప్పుడు మూత అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ప్యాకేజింగ్ కూడా చాలా బాగుందండి. ప్రతి ఒక్కదానికి ఈ విధంగా నీట్గా కవర్స్ అయితే ఇచ్చారు. వీళ్ళు ఇది కేజీ అంటున్నారు, కానీ దీంట్లో అయితే కేజీ పట్టదండి. కేజీ కంటే కొద్దిగా తక్కువ పడుతుంది, అయినా పర్వాలేదు. కిచెన్లో ఇలా సెట్ వైజ్ ఉంటే చాలా బాగుంటుందని ఈ సెట్ అయితే తెప్పించాను. ఇంకా మీకు ఎటువంటి ప్రోడక్ట్స్ పైన meesho నుంచి రివ్యూ కావాలనుకుంటున్నారో వాటిని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని కూడా తెప్పించి నేను రివ్యూ అనేది చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. నచ్చితే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.